మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి. వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలిసింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నాలుగు కోడిపుంజులు ఉన్నాయి. మూడు పట్టాపుంజులు, ఒక పచ్చకాకి బ్రీడర్ క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. మొత్తం కూడా నాలుగు కోడిపుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడిపుంజు, అదేవిధంగా స్టార్టింగ్లో వచ్చినటువంటి కోడిపుంజు యొక్క హైటు ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు లోపల ఉంటాయండి ఫ్రెండ్స్. ఏజ్ పదకొండు నుంచి పన్నెండు నెలల ఏజ్. ఇవి మొత్తం కూడా మూడు పట్టాలు అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి రాజమండ్రి పక్కన విజ్జేశ్వరం ఫ్రెండ్స్. రాజమండ్రి పక్కన విజ్జేశ్వరం. మన ఛానల్లో బ్రదర్ ప్రీవియస్గా చాలా వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఈ మూడు పట్టాలు స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి పట్టా కోడిపుంజు యొక్క ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలకి చెప్తున్నారు. అదేవిధంగా తర్వాత కనిపించినటువంటి రెండు పట్టాల యొక్క రేటు నాలుగు వేల రూపాయలకి చెప్తున్నారు. ఒక్కొక్కటి నాలుగు వేల రూపాయలకి చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే చూసి కొంచెంపాటి డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. డిస్కౌంట్ కూడా అవైలబుల్ ఉందని చెప్పి చెప్పారు. ఈ మూడిట్లో స్టార్టింగ్లో కనిపించింది ఒకటే ఐదు వందల రూపాయలు పెచ్చు, మిగిలిన రెండు నాలుగు వేలు నాలుగు వేలు లెక్క చెప్తున్నారు. అదేవిధంగా మనకి ఎండింగ్లో మంచి క్వాలిటీ కలిగినటువంటి పచ్చకాకు కోడిపుంజు కూడా అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఆ కోడిపుంజు కూడా దాని యొక్క ధర, దాని యొక్క హైట్ విషయానికి వచ్చేటప్పటికి దీని యొక్క ధర మనకి పదివేల రూపాయలకి చెప్తున్నారు. బ్రీడింగ్ క్వాలిటీ అండ్ ఫ్రెండ్స్, మంచి గట్టి పచ్చకాకి అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రీడింగ్ యూనిట్లో బ్రీడర్గా పనిచేసేది అని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. దీని యొక్క ధర మనకి పదివేల రూపాయలకి చెప్తున్నారు. డిస్కౌంట్ కూడా కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే అవైలబుల్ ఉందన్నారు. ఈ యొక్క కోళ్ళు మీకు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి. Okay friends, thank you for watching. Please subscribe.